She needs help! Doctor, let me do my duty. Trust me. <laughs> this shoe, This shoe, please. Hey. the mom is fine. Move, move, move! Out of the way, people! Okay, get her up! She's fine. She just needs, uh, stitches. Are you Dr. Padga from India? Yeah. I saw your interview in the morning paper. Oh, thank you. You are so lucky. At the moment, your health was at risk. You got one of the best surgeons in the world a minute away. Thank you, sir. No problem. Take care. God bless. Sorry. We're extremely sorry for your inconvenience, sir. ఇట్స్ ఓకే నేను మాట్లాడే భాష వేసుకున్న డ్రెస్సే మీకు ఇబ్బంది అయితే మారాల్సింది నేను కాదు మీరే సార్ డోంట్ జడ్జ్ బుక్ బై ఇట్స్ కవర్ బ్రో ఓకే సార్ యూ పెన్ సార్ థ్యాంక్ యూ లేదమ్మా పర్వాలేదు నల్లగా పుట్టిన వాళ్ళంతా దొంగలే అనుకునే మెంటాలిటీ వాళ్ళది ఎప్పుడు మనం గొప్ప వాళ్ళం అని అనుకుంటామో అప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వస్తే మంచిది ఎందుకంటే వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం మన ఒక సాధారణ వ్యక్తులం అని మనమే అనుకునేలా చేస్తుంది ఇది నేనని లేదమ్మా షారుఖాన్ గారు అన్నారు ఈ అవమానాలన్నీ అబ్దుల్ కలాం గారు కమలాస్ లాంటి పెద్దలకే జరిగింది అలా జరిగితే మనం ఎంత లేదన్నా మిమ్మల్ని పంచలో ఇలా చూడగానే వాళ్ళు అలా ఫీల్ అయ్యారు అన్నా మీరు ఇంకోసారి వచ్చేటప్పుడు నేను వెయ్యి సార్లు ఎయిర్పోర్ట్ కుచిన ఈ గెటప్ లోనే వస్తాను వేళ్ళకి భయపడి నేను మా మాత్రం మార్చలేను అమ్మేంటి అన్నాను నువ్వు అని పిలిచినప్పుడు నీకు నాకు అమ్మ ఒకతే కదా అదే భరతం మాత నమస్తే మై ఫ్రెండ్ ఈస్ ఇన్ మై సర్ హాయ్ ఏంటమ్మా వదిలేసారా వదిలే తీరాలి ఎందుకంటే మన దెబ్బకి అమ్మే Doctor, do you want me to arrange a taxi for you? Taxi, no? Let's go to Follow me! The next award is the Humanitarian Award. Let us see a short AV about him. All over the world, while doctors are busy saving human lives, Dr. Bargov is saving humanity with utmost compassion. అంతరాత్రి పొడికిల్లా ఇసుకొకొండ వైకి చేసి పంపుతారండి ఆయన డాక్టర్ కాదు నా అన్న నాకు మాత్రమే కాదు నాకు మళ్ళీ కష్టపడే వాళ్ళందరికీ అన్నే చార్జింగ్ జస్ట్ 5 రూపీస్ ఈవెన్ ఫర్ కాంప్లికేటెడ్ సర్జరీస్ హి హస్ సేవ్డ్ కౌంట్‌లెస్ ప్రెషియస్ లైవ్స్ 5 తీసుకుంటారండి అది కూడా లేదనుకోండి నవ్వుతూ మళ్ళీ ఉచితం ఇమ్ముతారండి దేవుడా నీ నా కళ్ళ కనిపింది దేవుడాండి Yes, we are happy to introduce him to this august gathering. It is our duty to honor this noble soul for his diligent and relentless efforts. Doctor Anilak's school fees cut down. Another brother baga chaduvi doctor na utano. Yawari dekara double chisko kunda uchita badi antistano. Adena asa. Dr. Arjun Zakaria as President of Operations Universal Hospital India. Thank you. Dr. Pagar, please, a few words. Please. Thank you. I would like to share my thoughts in my mother tongue, please. Hope you guys don't mind. హ్యూమానిటీ మానవత్వం మానవత్వం ఒకటే మనిషి యొక్క బెస్ట్ క్వాలిటీ కాదు బేసిక్ క్వాలిటీ సేవలన్నింటిలోకి ఉన్నతమైన సేవ వైద్య సేవ కానీ ఇప్పుడు అదే ప్రపంచంలో నెంబర్ వన్ వ్యాపారం అయిపోయింది ప్రాణం అన్నది అందరికీ సమానమే ధనవంతులకు ఒకటి పేదవాళ్ళకొకటి ఉందా లేదే ఒక దేశంలోని రిచెస్ట్ మ్యాన్ అతనికి దక్కే ఒక వైద్య సేవ ఆ దేశంలోని పూరెస్ట్ మ్యాన్కి దక్కాలి అటువంటి దేశాన్ని భూతల స్వర్గం అంటారు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఉచిత వైద్య సేవలు అందే వరకు పోరాడుతూనే ఉంటాను ఈ విషయాన్ని మహాసభలో ప్రస్తావించడానికే నేను ఈ వేడుకలో పాల్గొన్నాను థ్యాంక్ యూ ఎక్స్క్యూజ్ మీ హైదరాబాద్ అవునండి కోకట్పల్లి సందుబందులో ఉన్న నీలాంటి వాళ్ళని వీళ్ళు ఎలా పట్టుకున్నారో అర్థం కావట్లేదు డర్టీ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇట్టే అవార్డు ఇస్తారేమో మరి నువ్వు ఎంబీబీఎస్ డాక్టర్వా లేక సిద్ధ ఆయుర్వేదం వగేర లేదు డాక్టర్ ఎంబీబీఎస్ ఎండి మరి అంత చదివి ఉట్టే ఐదు రూపాయలు వైద్యమేనా మీది మా హాస్పిటల్లో జాయిన్ అవ్వండి మీలాంటి గొప్పవాళ్ళుంటే మా హాస్పిటల్ ఇమేజ్ పెరుగుతుంది ఎంతో సంపాదిస్తున్నాం పది మందికి సేవ చేస్తే పుణ్యమే కదా ఆ పుణ్యాన్ని ఎలా డబ్బుగా మార్చాలో నాకు బాగా తెలుసు వద్దు వద్దు డాక్టర్ మీ రూటు వేరు నా రూటు ఓపెన్గా అడుగుతున్నాను మీ రేట్ ఎంత వద్దు డాక్టర్ వదిలేయండి కుదరదు అంతావా నాకు సెట్ అవ్వదు డాక్టర్ నేను తలుచుకుంటే నువ్వు ఈ జన్మలో స్టెత్తోస్కోప్ టచ్ చేయలేవు వద్దు డాక్టర్ వదిలేయండి చెప్తే అర్థం కాదా నేను చెప్పింది నీకు అర్థం కలదట ఫోన్లే పాపం ముసలోడని మర్యాదగా చెప్తే అర్థం కాదా నీ తల్లి నీ అబ్బా అంటే అర్థం అవుతుందా రే జూబ్లీ హిల్స్ పార్క్ లో వాకింగ్ చేసే నీకే ఇంత గేరున్నప్పుడు పంజగుడ్డలో జాగింగ్ చేసే నాకెంత ఉండాలి నా క్లినిక్ ముయిస్తారా నువ్వు ఆ పది రూపాయల తాళం మీద చెయ్యి పట్టి చూడు నీ తల్లి పాతాళానికి తొక్కేస్తాను డాక్టర్ తెల్ల పంచా వీటిని చూసి నన్ను ఎర్రి బాగులోడు అనుకున్నవరా నీ తల్లి గిల్లి గిచి కొరికేస్తాను నిన్ను బెదిరింపులు నాతో పెట్టుకోక పోతావు చచ్చి పోతావు జంబేల్ స్లాగి ఈడమంటాడు జఫ్లాగి సారీ డాక్టర్ ఎయిర్లైన్స్ వరకు వెళ్ళాను అందుకే ఫంక్షన్కి రాలేదు టికెట్ ఏమైంది ఇది పీక్ సీజన్ టైం మూడు రోజుల వరకు ఫస్ట్ క్లాస్ బిజినెస్ క్లాస్ టికెట్స్ లేవు అయ్యో ఓకే విత్ ఎకానమీ నో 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 రెండు రోజుల తర్వాత వెళ్దాం డానియల్ కి మాత్రం ఇన్ఫార్మ్ చేయి